Hi guys, రెడీనా? Welcome to Amma Chethi Madhurimalu. ఇవాల్టి స్పెషల్ నెల్లూరు బోండా. ఈ రెసిపీని నెల్లూరు సైడ్ వాళ్ళు చాలా ఎక్కువగా చేస్తుంటారు. వీటిల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటారు. వీటిల్ని ఎర్రకారంలో నంజుకు తింటుంటే అదుర్సే. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పిండి ప్రిపరేషన్ని పిండి ఇడ్లీ అనే వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల వీడియో అనేది లెంత్ అయిపోతుంది. అమ్మ చేతి మధురిమలు ఛానల్లోని వీడియోని విజిట్ చేసి మీరు కూడా ఈ పిండి బ్యాటర్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు ముందుగా రెండు టేబుల్ స్పూన్ల మైదాని ఈ పిండిలోకి తీసుకొని బాగా కలపండి. ఈ పిండిని మీరు ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా మీకు బోండాలు అనేవి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేయండి. ఈ విధంగా బాగా బీట్ చేసిన పిండిలోకి చిటికెడు వంట సోడా, మీ రుచికి సరిపడా సాల్ట్ను వేసి మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేయండి. ఈ విధంగా బీట్ చేయడం వల్ల పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి. బాగా వేడెక్కిన నూనెలో మాత్రమే కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మన బొటన వేలితో నెట్టినట్లు వేస్తే బోండాల్లాగా పడతాయి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా బోండాలను వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు కదపకుండా అలాగే వదిలేయాలి. ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత మాత్రమే రెండో వైపుకి తిప్పుకోవాలి. బాగా పొంగిన బోండాలు రెండో వైపుకి తిరగవు. అందుకోసం మనం ఈ విధంగా గరిట పెట్టి గుండ్రంగా తిప్పినట్లయితే అన్ని వైపులకి ఈవెన్గా ఎర్రగా బోండాలు అనేవి కాలుతాయి. ఈ విధంగా క్రిస్పీగా కాలిన బోండాలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఎర్రకారంతో నంజుకో తింటే ఆహా, ఇక అదుర్సే. మీకు పర్ఫెక్ట్ బోండా కోసం ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తున్నాను. పిండిని జారుగా కలిపినట్లయితే బోండా అనేది చతికిల పడిపోయి ఆయిల్ని పీల్చేస్తుంది. అదేవిధంగా గట్టిగా కలిపినట్లయితే బోండాలు అనేవి పొంగవు. అందుకోసం పిండిని మధ్యస్థంగా కలపండి. ఏంటి, నచ్చిందా? మీరు ట్రై చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.